అంటే నా నా క్వశ్చన్ ఏంటంటే లాస్ట్ టెన్ ఇయర్స్ ఏం చేశారు అనేది నా క్వశ్చన్.
సార్, మీకు ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు సార్. సుప్రీంకోర్టు కొన్ని విషయాలు, అంటే ఏడు విషయాల మీద వీళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ని అభిప్రాయం అడిగింది.
సెంట్రల్ గవర్నమెంట్కి
ఒకటి nineteen ninety one places of worship act, అది కూడా మన కరణం గారి
అవును, కాశీ, అవును, ఆహా, ఆయన ఆయన ఆయన
కరణం గారి దయే అడిగింది. ఇప్పటి వరకు సుప్రీంకోర్టుకి వాళ్ళు ఈ ఏడు విషయాల మీద, అదే దాంట్లో ఇది ఒకటి, ఏడు విషయాల మీద ఇప్పటి వరకు వాళ్ళ నిర్ణయాన్ని తెలియచేయాల.
ఎందుకు తెలియజేయలేదని నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
ఎందుకు తెలియజేయలేదంటే వాళ్ళ దగ్గర ఫస్ట్ సిస్టమ్ లేదు, రెండు మనుషులు లేరు. ఎందుకు లేరు? తెలియజేయాలంటే దాన్ని ఒకటి స్టడీ చేయాలి, దాని మీద ఒకటి రాయాలి, దాని మీద ఒకడు చర్చ పెట్టాలి, దాని మీద ఒకడు డిబేట్ నడపాలి.